మాలపున్నం ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. నాకు తెలిసి రాయలసీమలో పుట్టిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. సో వినాయక చవితి అయిపోయిన ఫస్ట్ పున్నం వస్తుంది కదా, దాన్నే మాలపున్నంగా చేసుకుంటారనమాట. నేను మొన్న చూపించాను కదా జోకుమారయ్యని. జోకుమారయ్య నోట్లో ఎముక ఇరికించి చీకటితో లేసి, అంటే చీకటితో అంటే అర్ధరాత్రి ఒకటి తర్వాత కోస్తారనమాట. మాక్సిమం మాలపున్నం రేపు మార్నింగ్ అని ఉంటే ఇంకా రాత్రి నిద్రపోరనమాట, ఇదే పనిలో ఉంటారు. నైట్ నుంచే అన్ని పొట్టేళ్ళు అవన్నీ కోస్తూ ఉంటారు. ఎవరైతే వచ్చి ఫస్ట్ వండేసుకొని తిని ఆ ఎముకని ప్లేటుకు కొడతారో అది వైకుంఠంలో కొట్టినంత పుణ్యం వస్తుందంట. నాకైతే తెలియదు, ఇది పెద్దవాళ్ళు చెప్పిందే. సో ఇవాళ ఆ తిన్న ఎముకని జోకుమారయ్య నోట్లో ఇరికించి దుక్కుపెట్టలు వేస్తారు. ఆయన వేడుకుంటే వర్షం పడుతుందని ఒక నమ్మకము. సో ఇవాళ స్పెషల్స్ ఏంటంటే మటన్ కర్రీ, చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, చపాతీలు, కలర్ రైస్ సూపర్గా కుదిరాయి అన్నీ. నచ్చితే లైక్ చేయండి.